తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అందరికీ వందనాలు. ఈరోజు మనం ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయాన్ని తెలుసుకుందాం. గత ఎపిసోడ్లో మనం ఆదికాండం దగ్గర నుంచి కొన్ని కొన్ని చిన్న చిన్ని ఎపిసోడ్లుగా కొన్ని కొన్ని అంశాలను, కొంత చరిత్రను, తెలియని సంగతులను తెలుసుకుంటున్నాం. ఈరోజు నిర్గమకాండంలో మొదలైనటువంటి మోషే యొక్క జీవితాన్ని, అలాగే ఫరో యొక్క జీవితాన్ని, అలాగే ఐగుప్తి దేశం యొక్క వివరణను, అలాగే మోషే దొరికినటువంటి నైలు నది, అలాగే దొరికినటువంటి రాజకుమార్తె యొక్క వివరాలను మనం ఈ యొక్క అంశంలో తెలుసుకోబోతున్నాం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, నేను చెప్పేటువంటి మాటలన్నీ మీరు కూడా బైబిల్ చదివేటప్పుడు వీటిని జ్ఞాపకం చేసుకుంటూ, అన్వయించుకుంటూ మీరు బైబిల్ని చదివిన ఎడల బైబిల్ గ్రంథం యొక్క జ్ఞానం ఇంకా పెంపొందింపబడుతుంది. దయచేసి అందరూ వినడమే కాదు, బైబిల్ను కూడా చదివేటప్పుడు ఈ యొక్క మాటలను జ్ఞాపకం చేసుకున్నట్లయితే గనక ఈ బైబిల్ యొక్క జ్ఞానానికి మనకి చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు మన అంశం ఈజిప్టులో మోషే మరియు ఫరో, అలాగే మోషే ఫరో కుమార్తెకు దొరికిన స్థలం గురించి, ఇంకొక టాపిక్ నైలు నది. ఈ మూడు విషయాలను మనం తెలుసుకుందాం. ఇంగ్లీష్లో ఈజిప్ట్, తెలుగులో ఐగుప్తు. ఈ పేరు బైబిల్ చదివే వారందరికీ పరిచయమే, తెలియని వారంటూ ఎవరు ఉండరు. ఎవరయ్యా అంటే బైబిల్ చదివే వారికే. ఐగుప్తు పేరు వినగానే మనకు గుర్తొచ్చేవి ఫరో, రథాలు, యుద్ధాలు, ఇస్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాల వారు పడినటువంటి కఠినమైనటువంటి బానిసత్వం, ఇవన్నీ మన కళ్ళ ముందు కనిపిస్తూ కదులాడుతూ ఉంటాయి. ఎందుకంటే మనం నిర్గమకాండం, లేవీకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండాల్లో ఈ యొక్క చరిత్రను మనం చూడగలుగుతాం. ఈ ఫరో, మోషే ఈజిప్ట్లో జరిగిన సంగతులైతే గనక మనం నిర్గమకాండంలో చూడగలుగుతాం. ఈ యొక్క ఈజిప్ట్ దేశం అనేది ఆఫ్రికా ఖండంలో ఉత్తర భాగాన మూడు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక గొప్ప ప్రాచీన దేశం. ఐగుప్తు అన్న మాటకు రెండు ఇరుకు మార్గాలు లేదా రెండింతల ఇబ్బంది అని అర్థం. ఈజిప్ట్లోనే మోషే పుట్టి పెరిగి పెద్దవాడయ్యాడు. ఈజిప్టులోనే మరియా, యోసేపు బాలుడైన యేసును నాలుగు సంవత్సరాలు నివసించారు.
ఈజిప్టులోనే యోసేపు ప్రధానమంత్రిగా పనిచేశాడు. అబ్రహాము కరువు కాలంలో వలస వెళ్ళింది ఈ ఈజిప్టు దేశానికే. చివరికి క్రొత్త నిబంధన సువార్తికుడైన మార్కు కూడా సువార్త ప్రకటించి హతసాక్షిగా మారింది ఈ ఈజిప్ట్ దేశంలోనే. ప్రియా సహోదరి సహోదరులారా, దేవునికి సంబంధమైనటువంటి, దేవుని మనుషులకు సంబంధమైనటువంటి ఈ ఐగుప్తి చరిత్ర మనకి తెలియజెప్పబడుతుంది. మోషే ఫరో కుమార్తెకు దొరికిన స్థలం గురించి ఆలోచిస్తే మనం ప్రస్తుతం దీని పేరు బెన్ ఎజ్రా సినగోగ్. ఈ విషయం నిర్గమకాండం రెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి పదవ వచనాల్లో వ్రాయబడింది. ఫరో కుమార్తె పేరు తెర్మూతిస్. తెర్మూతిస్ ఈ పేరు తనకు దొరికిన ఆ పిల్లవాడికి మోజెస్ అని ఈజిప్టు భాషలో నామకరణ చేసింది. మోజెస్ అనే పేరు ఈజిప్టు భాషలోని పేరు. మో అంటే నీరు, ఎజేస్ అంటే దాని నుండి రక్షింపబడినవాడు. మోజెస్ అంటే అర్థం మో అంటే నీరు, యజేసు అంటే దాని నుండి రక్షింపబడినవాడు, అది మోజెస్ అని అర్థం. ప్రపంచ చరిత్రలో యేసుక్రీస్తు తర్వాత the greatest person ఎవరైనా ఒక అత్యున్నతమైనటువంటి వ్యక్తి ఉన్నారంటే ఖచ్చితంగా మోషే పేరు చెప్పి తీరాల్సిందే. ఎందుకంటే కారణం, తాను బ్రతికిన నూట ఇరవై సంవత్సరాలు, మోషే జీవించిన నూట ఇరవై సంవత్సరాల్లో మొదటి నలభై సంవత్సరాలు ఈజిప్టులో ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా పెరిగాడు. అంటే ఐగుప్తి రాజ్యంలో ఫరో ఆస్థానంలో విద్యావంతుడిగా, బలవంతుడిగా, యుద్ధశూరుడిగా సకల విద్యలు అభ్యసించి, అంటే అక్కడ ఆరితేరినటువంటి వాడు, చదువుకున్నాడు, యుద్ధాలు నేర్చుకున్నాడు. రాజకుమారుడిగా రాజకుమార్తె దగ్గర ఐగుప్తి సామ్రాజ్యంలో మొదటి నలభై సంవత్సరాలు మోషే పెరిగాడు. తర్వాత నలభై సంవత్సరాలు మిద్యాను అరణ్యంలో ఇత్రో దగ్గర గొర్రెల కాపరిగా పనిచేశాడు. ఇత్రో కుమార్తె సిపోరాని పెళ్లి చేసుకొని ఇత్రో దగ్గరే గొర్రెల కాపరిగా మరి ఒక నలభై సంవత్సరాలు మిద్యాను అరణ్య ప్రాంతంలో జీవించాడు. ఇక చివరి నలభై సంవత్సరాలకు వస్తే చాలా గొప్పగా, చాలా విచిత్రంగా, బాధ్యత పరంగా దేవుని యొక్క ఆజ్ఞలు అనుసరిస్తూ, దేవుని యొక్క మాటల చొప్పున, దేవుడు నడిపించిన నడక చొప్పున ఈ యొక్క చివరి నలభై సంవత్సరాలు గడిచాయి. ఆ నలభై సంవత్సరాలే సీనాయి ఎడారిలో ఇశ్రాయేలీలను నడిపించినటువంటి కాలం.
ఈ నలభై సంవత్సరాలు అరవై ఒక్క లక్ష ఎనిమిది వందల మంది ఇశ్రాయేలీల జనాంగాన్ని నడిపించిన ఏకైక నాయకుడు, విలక్షణ పాత్ర పోషించాడు మోజెస్. ఈ మూడు విభిన్న పాత్రలో ఎంతగా ఒదిగిపోవడం బహుశా ఒక్క మోషేకే సాధ్యమైంది. ఎందుకంటే మరి రాజ మందిరంలో పెరిగినప్పుడు రాజకుమారుడుగానే ఉన్నాడు. మిద్యాను అరణ్యంలో గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు గొర్రెల కాపరిగానే ఉన్నాడు. దేవుడు పిలిచి ఇశ్రాయేలీలను ఐగుప్తు నుంచి విడుదల చేయడానికి నాయకుడిగా పిలిచినప్పుడు నాయకుడిగానే ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు నడిపించే నడక కోసం, దేవుడు చూపించే బాట కోసం ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూడాలి. మరొక విషయం ఏంటంటే, మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఈజిప్ట్ రాజ్యాన్ని, ఫరో చక్రవర్తిని ఒంటి చేతితో, మరీ ముఖ్యంగా కేవలం ఒక చేతి కర్రతో చేసిన పది అద్భుతాల ద్వారా తలకిందులు చేయడం మరే మానవుని వలన కాని పని. ఇదంతా చూస్తుంటే దేవుడు ఒక వ్యక్తిని తన సేవ కోసం ఏర్పాటు చేసుకుంటే అతడు చివరి స్థాయి నుంచి, అంటే జీరో స్థాయి నుంచి హీరో స్థాయి వరకు, మన భాషలో చెప్పాలంటే అంటే దిగువ స్థితి నుంచి అత్యున్నతమైనటువంటి స్థానానికి ఎదిగేలా దేవుని యొక్క శక్తి మాత్రమే అతనికి తోడయుండి నడిపించగలదని మనకి అర్థమవుతుంది. సేవకులారా, ప్రజలారా, వినుచున్నవారులారా, దేవుని మాట ఆలకించిన ఎడల ఖచ్చితంగా మనమందరము కూడా దేవునికి దగ్గర తల ఎత్తుకునేవారుగానే ఉంటాం. ఎక్కడ? సంఘంలో, సమాజంలో, కుటుంబంలో గౌరవప్రదమైన బిడలుగా, ఆదర్శప్రాయమైన బిడలుగా, నిన్ను చూసి ఇతరులు నేర్చుకునే రీతిగా దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. ఈ యొక్క చరిత్ర నీ హృదయాల్లో భద్రపరుచుకుని వాక్యానుసారంగా జీవిస్తూ మీరందరూ దేవునికి లోబడి దేవుని యొక్క బాట కోసం ఎదురు చూస్తారని ఆశిద్దాం. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రవేశయ్య. ఈ ప్రార్థన వినుచున్న బిడలందరినీ దీవించి ఆశీర్వదించి కాపాడండి ప్రభువా. మీ చిత్తమైతే మరి ఒక మారు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యాన్ని మాయందరికీ దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసము దేవుడు మనకు సదాకాలం తోడైండునుగాక. ఆమేన్.